నమస్తే, మీరు చూస్తున్నది M tv, నేను మీ puttimurali. గడిచిన 20 సంవత్సరాలుగా వివిధ పత్రికల్లో పనిచేస్తూ ఈరోజు సొంతంగా M tv news ఛానల్తో మీ ముందుకు వస్తున్నాను. ఇప్పటివరకు గత 20 సంవత్సరాలుగా నన్ను ఆదరించి అభిమానించిన మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా సొంత ఛానల్తో మీ ముందుకు వస్తున్న నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. మొదటి రోజు ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని ప్రసిద్ధిగాంచిన నవనాథ సిద్ధులగుట్ట ప్రత్యేక విశేషాలను మీ ముందుకు ఎంటీ ద్వారా తీసుకొస్తున్నాను. ఒకసారి లోనికెళ్ళి ఆ విశేషాలు, ఆ ప్రత్యేకత ఏంటో తెలియపరుస్తాను.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణ కేంద్రానికి ఒక ప్రసిద్ధత ఉంది. గతంలో ఇక్కడ నవనాథ సిద్ధేశ్వరులు అనే 9 మంది ఋషులు తపస్సు చేసేవారు. అప్పుడు ఈ పట్టణానికి నవనాథపురం పేరుగా పట్టణాన్ని నవనాథపురం అని అందరూ పిలిచేవారు. రాను రాను నవనాథ సిద్ధేశ్వరులు ఎవరైతే ఆరుగురు ఋషులు మునీశ్వరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవైపు ఆరుగురు, మరోవైపు ముగ్గురు వెళ్ళి తపస్సు చేస్తున్న ఈ ప్రసిద్ధిగాంచిన నవనాథ సిద్ధేశ్వర గుట్టలో వాడుక భాషలోకి అటు ఆరుగురు ఇటు ముగ్గురు వెళ్ళేసరికంటే 6363 అనే నవనాథపురాన్ని కేంద్రానికి ఆర్మూరుగా నామకరణం చెందింది. అప్పటి నుండి ఈ పట్టణాన్ని ఆర్మూర్ పట్టణంగా పిలుస్తున్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమః శివాయ.
ప్రకృతి ఒడిలో ఒక్కొక్క రాయి పేర్చినట్లుగా ఇక్కడ నల్లటి రాళ్లతో ఒకదానిపై ఒకటి నల్ల నల్లని కొండల మాదిరిగా ఉన్న ఈ గుట్ట ప్రకృతి సోయగాలను తను సొంతం చేసుకుంది. ఆకాశగంగని శివుడు తన నెత్తిలో పెట్టుకున్నట్లుగా ఇక్కడ ప్రసిద్ధిగాంచిన పాతాళగంగ ఇప్పటికీ పర్వలు తొక్కుతూ ఉంటుంది. అంతేకాకుండా మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ భక్తులు వివిధ జిల్లాల నుంచి కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పరమశివుని దర్శించుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే ప్రతినిత్యం ప్రతి సోమవారం ఇక్కడ మహాశివునికి ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా కొంచెం ఈ ప్రకృతి అందాలను సోయగాలను తమ కెమెరాలో బంధించడానికి ప్రీ వెడ్డింగ్స్, వివాహాల కంటే ముందు ప్రీ వెడ్డింగ్స్ వచ్చి షూటింగ్ చేసుకున్న సందర్భాలు, అలాగే కొన్ని చిత్రీకరణ కోసం సినిమా షూటింగ్లు జరిగిన ఈ గుట్టలో చాలా ప్రకృతి సోయగాలు దాగి ఉన్నాయి. వాటిని మీ ముందుకు MT ద్వారా తీసుకొస్తున్నాం.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
కవిం కవీనాపమస్రవస్రవం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతి విశీదస్థానం శ్రీమన్మహాగణాధిపః. లంకాయం శాంకరీదేవి కామాక్షి కంచికాపురి మృదున్నే శృంగారదేవి చాముండే కాంచపట్టణేయ పరతమాన సజ్జ బ్రాహ్మణాయ భారత భాగల్పేయ వైవాసంత మందిర కళ్యాణ గోత్రం గోత్రవస్తు ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు మనోవాంఛ ఫల సిద్ధిరస్తు సిద్ధేశ్వర స్వామి కృపాకటాక్ష. ఈ యొక్క శివలింగం ఏంటంటే దాదాపు ఒక 9వ శతాబ్దం కిందిది. ఈ యొక్క శివలింగం ఏంటంటే స్వయంగా ఉద్భవించింది, మనం పెట్టింది కాదు. స్వయంగా ఉద్భవించిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల కింద నవనాథ సిద్ధేశ్వరులు వాళ్ళు ఏంటంటే 9 మంది ఋషులు. ఆ ఒక 9 మంది ఋషులు ఏంటంటే తల్లి గర్భం నుంచి పుట్టిన వాళ్ళు కారు. ఆవు కడుపులకిచ్చి, ఆవు పెండలకిచ్చి, సముద్రంలోకి ఇచ్చి, చాప కడుపులోకి పుట్టిన వాళ్ళు 9 మంది ఋషులు. ఆ 9 మంది ఋషులు ఏంటంటే ఉత్తరం నుంచి ముగ్గురు, దక్షిణం నుంచి ఆరుగురు లోక సంచారం చేసుకుంటూ చేసుకుంటూ ఈ యొక్క ప్రాంతానికి వచ్చి పూజ చేసుకునేవారు. ఉత్తరం నుంచి ముగ్గురు, దక్షిణం నుంచి ఆరుగురు లోక సంచారం చేసుకుంటూ చేసుకుంటూ ఈ యొక్క ప్రాంతానికి వచ్చి పూజ చేసుకునేవారు. ఉత్తరం నుంచి ముగ్గురు, దక్షిణం నుంచి ఆరుగురు కాబట్టి ఆరుగురు ముగ్గురు ఆరుగురు ముగ్గురు 6 3 6 3 6 3 అనే యొక్క గ్రామానికి పేరు వచ్చింది.
ఓం నమః శివాయ.
మీరు కొత్తగా వచ్చారు కదా, వదిలేయండి. మీకు ఎట్లా ఉంది, మీ ఫీల్ ఏంటి అసలు?
చాలా బాగుంది, వండర్ఫుల్. ఎక్కడ చూడలేదండి ఇలాంటి కేవ్స్, బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగుంటుందని మా కజిన్ సిస్టర్ వాళ్ళని తీసుకొని వచ్చాము. శివరాత్రికి, న్యూ ఇయర్కి 1 మంత్కి ఒకసారి వస్తూ ఉంటాం మేము. అన్నదానాలు జరుగుతాయి, వస్తూ ఉంటాం. చాలా బాగుంటుంది మాకు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ 9 మంది నవనాథులు మచ్చనాథ్, రేవనాథ్, అడ్బంగనాథ్, చౌరీనాథ్, భరతనాథ్, కానిఫనాథ్, ఈ 9 మంది దత్తాత్రేయ స్వామి దగ్గరికి గురు చేద్దాం అనుకుని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత దత్తాత్రేయ స్వామి దగ్గరికి వీళ్ళ అనుగ్రహం తీసుకొని ఆయన నేర్పించినటువంటి విద్య, యోగము, ధ్యానము, తపశ్చర్య ఇవన్నీ ఈ 9 మందికి నేర్పించారట. ఒక హరిదాస్ మహారాజ్ నవ్విపేట నుంచి సంసారం విడిచిపెట్టి హిమాలయంకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్ని సంవత్సరాలు తపశ్చర్య చేసిన తర్వాత అక్కడ సాక్షాత్గా నవనాథ్ వచ్చి చెప్పారట, ఈ సిద్ధుల గుట్ట మీద వెళ్ళి నా సేవ చేయు, నా సేవ చేసిన తర్వాత నీకు జీవ సమాధి కలుగుతానని చెప్పారట. నుంచి స్ట్రేట్గా వెళ్తే ఏకశిలా స్తంభము, ఆంజనేయ స్వామి టెంపుల్, ఇది కూడా 9వ శతాబ్దంలో నిర్మాణం చేసినటువంటి నవనాథులు కూడా ఆ స్తంభాన్ని, ఆ హనుమాన్ టెంపుల్ని కూడా నిర్మాణం చేసినటువంటి అక్కడ ఉంటుంది. అయితే స్తంభం పైన చిన్నగా హోల్ ఉంటుంది. ఆ హోల్లో రూపాయి, 2 రూపీస్, 5 రూపీస్, 10 రూపీస్ ఏదైనా తీసుకొని మన మనసులో ఏమైనా కోరిక ఉంటే అనుకొని అందులో వేస్తే, అందులో పడితే మన కోరిక నెరవేరుతుందని నమ్మకము. ఇక్కడ.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏకశిలా స్తంభం. ఏకశిలా స్తంభం ఇక్కడ విశేషం ఏంటంటే భూమికి ఏకశిలా స్తంభానికి మధ్యలో ఒక పేపర్ పెడితే అటు ఇటు అటు ఇటు ఊగిసలాడుతుంది. అంటే గాలిలో ఆ ఏకశిలా స్తంభం ఇప్పటి వరకు ఉందనంటే ఇక్కడ నడవడిన ఆ నవనాథ సిద్ధ మునీశ్వరులు ఋషీశ్వరులు ఎవరైతే తపస్సు చేశారో ఇంత ప్రతిష్ఠగాంచిన ఈ సిద్ధులగుట్టపై ఒక్కసారి దర్శించుకుంటే జన్మ ధన్యమవుతుందనడం భక్తులు ఇక్కడ అంటున్నారు. అలాగే వాళ్ళ కొంగు బంగారంగా కూడా శివుని పూజిస్తారని ప్రతిదీ ఇక్కడ నిష్టగా పూజించి భగవంతుని కోరుకుంటే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని కూడా ఇందాక మనకు భక్తులు చెప్పడం జరిగింది. ఒక్కసారి ఈ నవనాథ సిద్ధేశ్వర ఆలయాన్ని దర్శించుకొని భాగ్యులు కావాలని చెప్పేసి మా MTV ద్వారా కోరుతున్నాం.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
नीचे इतना खोदेगा तो भी पानी नहीं निकलता है। इतना ऊपर पहाड़ में कैसा पानी आया वो भगवान जाने, हमको नहीं पता।
నమః శివాయ. ఓం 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 నమః.